Vrushabha Rashi ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటే ఎటువంటి పనైనా అనుకూలం కాగలదు. శుక్రుడు గ్రహచార స్థితిలో బలంగా లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు. మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి అభివృద్ధి కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే, మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలంటే, మరి ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు కలగాలంటే మరి పరిష్కారం ఏమిటి అనేది మనం చివరిలో చూద్దాం. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. ఏదైనా పని చేయాలంటే ఎవరైనా పెద్దవారి సలహాని మీరు తీసుకోవాలి. వాళ్ళ యొక్క సలహాను పాటిస్తూ ఉండటం వలన మీకు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. గృహయోగం, స్థలయోగం, విద్యా ఉద్యోగముల యందు అనుకూలత, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, అఖండమైనటువంటి ఒక ధన ప్రాప్తి కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. నూతన వ్యాపారం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో అధికమైన ధన లాభం అనేది కలిగి సుఖంగా ఉంటారు. అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి బలంగా ఉండడం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.